వేల చూస్తే సందె వేళ గాలి వేస్తే పైరగాలి వేల చూస్తే సంధ్యవేళ గాలి వేస్తే పైరగాలి ఏల ఒంటరి తోట కడుకు ఎందుకొరకు ఎందుకొరకు కళ్ళు కప్పే రాత్రి వేళ ఒళ్ళు నిమిరే పిల్లగాలి కళ్ళు కప్పే రాత్రి వేళ ఒళ్ళు నిమిరే పిల్లగాలి మెల్ల మెల్లన తోట పిలిచే అందుకొరకే అందుకొరకే అచ్చంగా వసంత మాసం వచ్చేదాకా వెచ్చని పూదేనియలు తెచ్చేదాకా అచ్చంగా వసంత మాసం వచ్చేదాకా ವೆಚ್ಚಿ ಪೋದೇನಿಚ್ಚೇದಾಕ ಪೇದವಿ ಪೇದವಿ ಎದುರೈ ಎದುರೈ ಪೇದವಿ ಎದುರೈ ಎದುರೈ ಮಧು ಮೆದಕೆ ವೇಲ ಮಗುವಾ ಅದೇ ವಸಂತ ವೇಲ వేల చూస్తే సంధ్యవేళ గాలి గీస్తే పైరగాలి వేల చూస్తే సంధ్యవేళ గాలి గీస్తే పైరగాలి ఏల వంటరి తోట కడుకు ఎందుకొరకు ఎందుకొరకు చెప్పల్లో దాగిన చూపులు చెప్పేదేమిటో గుండెల్లో గుసగుసలాడ్ కోరికలేమిటో చెప్పల్లో దాగిన చూపులు చెప్పేదేమిటో గుండెల్లో గుసగుసలాడ్ కోరికలేమిటో వెంటనే రారా వెంటనే పొదరింటికి ఇక రా నిదురా నా కంటికి కళ్ళు కప్పే రాత్రివేళ ఒళ్ళు నిమిరే పిల్లగాలి కళ్ళు కప్పే రాత్రివేళ ఒళ్ళు నిమిరే పిల్లగాలి మెల్ల మెల్లన తోట పిలిచే అందుకొరకే అందుకొరకే వేళ చూస్తే సంధ్య వేళ ೀಸ್ತೆ ಪೈರಗಾಲಿ ವೇಲ ಚೂಸ್ ಸಂದವೇ ಘಿ ವೀಸ್ತೆ ಪೈರಗಾಲಿ ಎಲ್ಲ ಒಂಟರಿ ಎಂದು ಕಡಕು ಎಂದು ಎಕೊರಕೂ